అనగనగా ఒక ఊరిలో గాడిద, పులి, నక్క కలిసి జీవించేవి. వేటలో ఏది దొరికినా అవి మూడు కలిసి తినేవి. ఒకసారి పులికి వేటలో కుందేలు మాంసం దొరికింది. అది కుందేలు మాంసంతో గాడిద, నక్క ఉన్న చోటికి చేరింది. ఆ రోజు పులికి చాలా ఆకలి వేసింది. ఈ విషయాన్ని నక్క గ్రహించింది. కానీ ఆకలి విషయాన్ని బయట పెట్టని పులి కుందేలు మాంసాన్ని గాడిద, నక్కల ముందుంచి వాటాలేయమని అడిగింది. నక్క తెలివిగా, వయసులో గాడిద పెద్దది కనుక ఎవరికి ఎంత ఇవ్వాలో గాడిదకి తెలుసు అని చెప్పింది. నక్క మాటలతో గాడిద అబ్బో మనకెంత పెద్దరికం ఇస్తుందో అని తనలో తాను మురిసిపోయింది. కుందేలు మాంసాన్ని గాడిద మూడు వాటాలు వేసింది. కానీ ఆకలిగా ఉన్న పులికి ఆ వాటా నచ్చలేదు. చాలా కోపం వచ్చింది. ఏంటి గాడిద, నీకు నాకు సమాన వాటానా అని పులి గాడిద మీద పడి దాడి చేసి చంపేసింది. తర్వాత నక్క వంక చూసి పులి, నక్క నక్క, ఇప్పుడు మన ముందు కుందేలు మాంసం, గాడిద మాంసం ఉన్నాయి. వీటిలో నీకేది కావాలి అని అడిగింది పులి. అప్పుడు నక్కేమందో తెలుసా? మిత్రమా, నువ్వు నీ ఆకలి తీరే వరకు తిని మిగిలినది ఏమైనా ఉంటే అది ఇవ్వు నాకు, అదే నా భాగ్యం అనుకుంటాను అంది. ఆ మాటలకు పులి ఆనందించింది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.